ఖానాపూర్ గ్రామంలో ఫామ్ ఆయిల్ గురించి అవగాహన సదస్సు పెట్టడానికి మన గౌరవ రాజు గారు, హార్టికల్చర్ ఏఈ గారు, మరి అట్లే వారి సిబ్బంది ఈరోజు మనకు రైతులకు అవగాహన కల్పించడానికి రావడం జరిగింది. స్వయాన నేను నా సొంత భూమిలో ఈరోజు ఒక ఐదు ఎకరాలలో ఫామ్ ఆయిల్ చెట్టు పెట్టడానికి ముందొచ్చి రాజుగారు చెప్పడం వల్ల నేను ఆయన చెప్పిన మాటలకు ఇన్స్పైర్ అయ్యి నేను ముందుకొచ్చి ఈరోజు నేను మొక్కలు నాటడం జరుగుతుంది. ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులకు పెద్దపీట వేస్తున్నది. ఫామ్ ఆయిల్ గురించి అయితే ముఖ్యంగా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయాన తన రెండు వందల ఎకరాల జమ ఇరవై ముప్పై ఏళ్ల కిందటనే ఫామ్ ఆయిల్ తోటలు పెట్టడం జరిగింది. మరి
అలా పోక అంతర పంట పోక చెట్టు కూడా పెట్టిండు.
అట్లా చాలా ఆయన పెడుతూ ఆయననే దగ్గరుండి మరీ పంటల గురించి పర్యవేక్షిస్తున్నారు. మొన్ననే నిజామాబాద్ వచ్చినప్పుడు మన గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారు కూడా మంచి స్పందించి కలెక్టర్ గారు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. ఇది మన రైతుల ప్రభుత్వం.
కాంగ్రెస్ గవర్నమెంట్ లో రైతులకు పెద్దపీట వేస్తున్నది. ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ వేదికకు మన గౌరవ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనం మీ రైతుల సమక్షంలో ఈ రోజు మన ఖానాపూర్ గ్రామంలో సమావేశం ఏర్పడడం జరిగింది. మరి ఇట్లాంటి పథకాలు చాలా ఉన్నాయి. రైతుల కోసము ఏకకాలంలో మన రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే రైతు రైతు బంధు వేయడం జరిగింది. రైతు బంధు సరైన కాలంలో వేసి మనకు ఎరువులకు మంచి తోడ్పాటు, ఒక ఊపిరి పీల్చుకునేటట్లు మనకు కరెక్ట్ టైంలో మనకు రైతు బంధు కూడా వేయడం జరిగింది. ఈ పామాయిల్ గురించి స్వచ్ఛ మన ఖానాపూర్ మన చుట్టుపక్కల ప్రాంతంలో ఆదర్శం కావాలని చెప్పేసి గతంలోనే మన మాజీ సర్పంచ్ మోహన్ కూడా నాటడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్క రైతు ముందుకు రావాలని, దాంట్లో ఇది నిరంతర ప్రక్రియ. ఒక్కసారి నాటినామనుకోండి ఒకటి ఒక భవిష్యత్ నిధి అన్నట్టు మాదిరి ఉంటది. రాబోయే కాలంలో పిల్లలకు మనం రాయల్టీ ఇన్కమ్ రూపంలో మనకు ఒక భవిష్యత్ నిధి చూపించగలుగుతాం. ఎందుకంటే రానున్న రోజుల పాతకాలం పద్ధతులు మారుస్తూ కొంత రైతు పంట మార్పులు కూడా చేస్తే భవిష్యత్తు ఉంటుంది. ఇది నలభై ముప్పై నలభై సంవత్సరాల కాలం ఉంది కాబట్టి ఒక్కసారి నాలుగు సంవత్సరాలు కష్టపడితే నిరంతరం ఆదాయం వస్తూనే ఉంటారు. కాబట్టి మరి మీరు అందరూ ముందుకు రావాలా. ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి. రాజు సార్ చెప్పినట్లు ఇవే కాకుండా ఇంకా వేరే ఏదున్నా కానీ మీకు వస్తే రాజు గారు చెప్తారు. ఇట్లా గవర్నమెంట్ సబ్సిడీ ఉంటుంది కాబట్టి మీరందరూ రైతులు సకాలంలో ముందుకు వచ్చేసి మనము కూడా రైతులము, మన ఖానాపూర్ గ్రామము అన్ని ఇలా ముందుండాలని నా ఆకాంక్ష. మరి మీరు కూడా ముందటికి వచ్చేసి మంచి పంటలు వేస్తూ మంచి రైతులుగా పేరు పొందాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మరి పిలవగానే వచ్చిన రైతు సోదరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఎందుకంటే మన కోసం ఇది ఇంత శ్రమపడి ఆర్మీ నుంచి ఇక్కడి దాకా మనకు వచ్చినంటే రైతుల క్షేమం కోస్తూ వచ్చారు కాబట్టి ప్రతిదీ మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు ఎంత దగ్గరుండి మనకు ఎరువులకు కూడా కొరత లేకుండా మనకు ఎరువులు ఇస్తా ఉన్నారు, సబ్సిడీలు ఇస్తా ఉన్నారు. కాబట్టి మనకు ఏ కాలం వచ్చినా అని ట్రాక్టర్లు మన సబ్సిడీ సబ్సిడీలు కూడా ఉన్నాయి, చాలా పథకాలు ఉంటాయి కాబట్టి అవన్నీ వినియోగించుకోవాలి. వినియోగించుకొని సకాలంలో మనము ఏదైతే పంటలకు అనుకూలంగా ఉంటుందో ఇంతగా రాజు సార్ చెప్పినట్టు ఆయన సూచనల మేరకు మనం మీరందరూ ముందటికి వచ్చేసి ఫామ్ ఆయిల్ తోట పెట్టడానికి మేము ముందటికి వస్తే ఇంకా సంతోషం. మరి ఖానాపూర్ గ్రామంలో ఇప్పుడే స్టార్ట్ కాబట్టి ఇంకెవరైనా ముందటికి వస్తే మేము దగ్గర ఉండి నేను కూడా సహాయం చేస్తా అని చెప్తే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క
ఇప్పుడు మళ్ళీ కొత్తగా సబ్సిడీలు అనేది ఇస్తుంది. ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు నుండి ఎన్ఎంయుఓ ఓపి అనే దాని కింద, అదే స్కీమ్ కింద మనకి సబ్సిడీ రూపంలో మొక్క వచ్చేసి ప్రతి మొక్క ఇరవై రూపాయలు. ఇప్పుడు మీరు ఎకరానికి యాభై మొక్కలు వేసుకుంటారు, యాభై ఇంటూ ఇరవై వెయ్యి రూపాయలు ఒక ఎకరానికి మొక్కల చొప్పున కడతారు. తర్వాత డ్రిప్ సబ్సిడీలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వంద శాతం సబ్సిడీ, కొంత జిఎస్టీ కట్టాల్సి ఉంటుంది. బీసీ ఓసీ వాళ్ళకైతే జనరల్ కేటగిరీ వాళ్ళ వరకు ఎనభై నుండి తొంభై శాతం వరకు ఉంది.
తర్వాత మెయింటెనెన్స్ ఖర్చుల కింద ప్రతి సంవత్సరం మీకు నాలుగు వేల రెండు వందలు వేస్తారు. మొదటి నాలుగు సంవత్సరాలు ఎప్పటి వరకు అయితే మనం దిగుబడి రాదనుకుంటున్నామో ఆ కాలం వరకు మీకు ప్రతి సంవత్సరం ఒక ఎకరానికి చొప్పున నాలుగు వేల రెండు వందలు మీకు అకౌంట్లో జమ అయిపోతాయి. ఇవి గవర్నమెంట్ వాళ్ళు అందించే సబ్సిడీలు. తర్వాత కంపెనీలకు వస్తే ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం మేనేజ్ చేయకుండా ఏం చేసిందంటే ఓ పద్నాలుగు కంపెనీలు తీసుకుంది. ఆ పద్నాలుగు కంపెనీలో మా కంపెనీ కూడా ప్రియూనిక్ అనేది ఒక కంపెనీ, పెద్ద సంస్థ. మొత్తం తెలంగాణలో ఏడు జిల్లాల్లో చేస్తున్నాం. ఇప్పటికీ ఏడు జిల్లాల్లో దరిదాపుగా నాలుగు జిల్లాల్లో ఫ్రూట్ మేము అక్వైర్ చేసుకున్నాం. అంటే రైతుల నుంచి మళ్ళీ మేమే కొనుక్కుంటాం అనమాట. ఇది బైబ్యాక్ అనమాట. ఇప్పుడు మీరు పంట వేసుకుంటారు, మీ దగ్గర నుంచి వచ్చే దిగుబడి అంతా మళ్ళీ మేము కొనుక్కుంటాం, మేమే కొనుక్కుంటాం, మా ఫ్యాక్టరీలోనే ప్రాసెస్ అవుద్ది. కాబట్టి అది మీకు కొంచెం నమ్మకం అనమాట. రేపు పొద్దున ఎవరో మార్కెట్లో పెట్టి మధ్యలో ఎవరో దళారుండి మీ దగ్గర కొంచెం సొమ్ము నొక్కేసి అలాంటివి ఏమి ఉండవు. డైరెక్ట్గా గవర్నమెంట్ నెల మొదట్లో ఒక రేట్ ఇస్తుంది, ఆ రేటు బట్టే మేము కొనుక్కుంటాం మీ దగ్గర నుండి. ఆ రేటు బట్టి మేము కొనుక్కొని మళ్ళా మీకు ఏడు రోజుల్లో మీ అకౌంట్లోకి మేము వేసే డబ్బులు జమ అయిపోతాయి. ఇప్పుడు టన్ను వేసామనుకోండి, టన్ను ఇవాళ పంతొమ్మిది వేలు ఉంది. మీరు టన్ను మాకు అందిస్తే ఏడు రోజుల్లో పంతొమ్మిది వేలు మళ్ళీ మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి.
అన్నా అన్నా లింగోడన్న రమ్మంటున్నాడు.
అలాగా ప్రస్తుతానికి ముందు లింగగౌడ్ గారిని మెచ్చుకోవాలి.
లింగోడన్న వచ్చిండు రమ్మంటుండు.
ఎందుకంటే అసలు నమ్మకమే లేని టైంలో, అంటే పామాయిల్ అనేది అప్పుడే తీసుకొచ్చాం, ఆ టైంలోనే ఆయన నమ్మి మమ్మల్ని నమ్మి ముందుకు వచ్చి ఒక స్టెప్ తీసుకొని పామాయిల్ వేశారు.
లింగోడన్న వచ్చిండు రమ్మంటుండు. లింగోడన్న వచ్చిండు, ఇంకా కూర్చున్నాడు, రమ్మంటుండు.
అప్పటికి ఏంటంటే ఇంకా ప్రియూనిక్ అనే కంపెనీ వాడు ఫ్రూట్ ఎక్కడా కొనుక్కోలేదు.
జల్దీరా జల్దీరా.
అది కొనుక్కుంటారా లేదా అనే డౌట్లు చాలా మంది రైతులకు ఉన్నాయి. ఇప్పుడు ఏంటి ఆ డౌట్లన్నీ క్లియర్ చేసేసుకొని మేము ఫ్రూట్స్ కొంటున్నాం.
మీటింగ్ జరుగుతుంది.
అలానే మా దగ్గర మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలు మీకు అందిస్తున్నాం, ఆ సబ్సిడీలు మీకు వస్తాయి. తర్వాత డ్రిప్ సబ్సిడీ అనేది ఉంది, తర్వాత మెయింటెనెన్స్ సబ్సిడీ ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి పడుతుంది, ఎక్కడ ఆగట్లేదు.
ఏమైంది?
మీకు తెలిసిన రైతులు ఉంటే అందరినీ కనుక్కోవచ్చు. ఇవాళ ఫ్రూట్ ఇవాళ కొత్తగా ప్లాంటేషన్ కూడా అవుతుంది, కొత్తగా ప్లాంటేషన్ కూడా అవుతుంది వేరే వేరే చోట్ల ఇంకా ఫ్రూట్ కొనుక్కుంటున్నాం.
అంకాపురం.
కాబట్టి దయచేసి అందరూ పామాయిల్ ప్లాంటేషన్ గురించి తెలుసుకొని మీరు ముందుకు వచ్చి కొనుక్కో ఆ మొక్కలు అనేది నాటుకొని పామాయిల్ రైతులుగా మారాలి. ముప్పై సంవత్సరాలు మాతో ట్రావెల్ చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రాజు సార్ మాట్లాడు.
దింపుతా కొద్దిగా అంత దూరం పోను, గీటికెళ్తే వీడియో అదొకటి.
నమస్కారం. నేను గత సంవత్సరం ఆయిల్ ఫామ్ పెట్టాను, బాగానే ఉన్నాయి. దానికి గవర్నమెంట్ నుంచి కూడా నాలుగు వేల ఐదు వందలు సబ్సిడీ డబ్బులు పడ్డాయి. సబ్సిడీలో చెట్లు వచ్చినాయి.
నాకు చాలా బాగా అనిపిస్తుంది, బాగుంది. రైతులు కూడా అందరూ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
వచ్చేసి పక్కన మీ మంతిని విలేజ్. సో నేను ఆయిల్ ఫామ్ లో వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఇరవై రెండులో మన దగ్గర మొక్క నాటడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పెట్టిన వాళ్లకు మొన్న జూన్ అంటే మొన్న పోయిన జూన్ లో మనకు ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది అన్నట్టు. మనం గెలలు కట్ చేసిన స్టార్ట్ అయింది. పెరిగిట్లో కట్ చేసాము, దాని తర్వాత అంకాపూర్లో కట్ చేసాము, ఇసపల్లిలో కట్ చేసాము. అంటే రెగ్యులర్ గా మన దగ్గర పెట్టిన వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో పెట్టిన వాళ్ళకు ముప్పై నెలల వరకు కోత ఆపేసాము. ముప్పై నెలల తర్వాత వచ్చే గెలలన్నీ ఆపేసాము. సిక్స్ మంత్స్ తర్వాత పండు పండుతాయి. ప్రతి ఫార్మర్కి మనం కట్ చేస్తే ఒక్కసారి కట్ చేస్తే ఒక ఎకరానికి మూడు క్వింటాలు వచ్చింది. ఒక ఎకరానికి ఒకసారి కట్ చేస్తే అట్లా మనకు పన్నెండు ఖాతాలు ఉంటాయి. ఫస్ట్ సో కొత్త కాబట్టి మనకు పన్నెండు ఖాతాలు ఉంటాయి. ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల కటింగ్ అవుతుంది. సో ఒక్కొక్క రైతుకు ఒక మూడు క్వింటాలు వస్తుంది. సో వాళ్ళకు కూడా ఇచ్చిన మూడు రోజుల లోపలనే డబ్బులు పడిపోతున్నాయి. సో మనం ప్లాంటేషన్ చేయాలంటే చెట్లు పెట్టిన తర్వాత ఓన్లీ మనం మూడు నెలల వరకు ఎలాంటి మందులు వేయం. మూడో నెలల తర్వాత యూరియా కానీ, లేదంటే బీజ్ బీజ్ కానీ, లేదంటే మన డిఏపి కానీ, ఎస్ఎస్పి సూపర్ ప్యాడీ సూపర్ అంటాం కదా, మురగడానికి వాడతాం, అలాంటివి వేసుకుంటాం అన్నట్టు మనం. దాని తర్వాత మూడో నెలల తర్వాత మనం ఏం చేస్తామంటే మన లద్దె పురుగు అని అంటాం కదా, మన కొమ్ము పురుగు అని, పెండల పురుగు అంటాం. అది మనకి ఎక్కువ అంటే మామూలుగా ఇనిషియల్ గా ఉన్నప్పుడు అంటే లేత దశలో ఉన్నప్పుడు కొంచెం కొరికి తినడం వల్ల తీయగా వస్తుంది. మనం ఏదైతే మన ఈత ఎట్లయితే ఉంటుందో దీన్ని కూడా అట్లా తీయగా వస్తుంది కాబట్టి ఇది తినడం స్టార్ట్ చేస్తుంది. సో దాన్ని నివారించడం అంటే మనం దాన్ని తగ్గించడానికి కోసం మనం మందు కొట్టుకోవచ్చు. దాంతో గుళికలు ఉంటాయి కదా, చిన్న చిన్న మామూలు ఒక బట్ట పిలకలు కట్టేసి మధ్యలో మొగిలో పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ దాని తర్వాత ఎవ్రీ మూడు మూడు నెలలకు ఒకసారి, ప్రతి మూడు నెలలకు ఒకసారి అడుగు మందులు వేసుకోవాలి. మన గవర్నమెంట్ నుంచి నాలుగు వేల రెండు వందలు మెయింటెనెన్స్ వస్తుంది. మేము ప్రతి నెల అంటే మేము కానీ లేకుంటే మా కంపెనీ ఎవరైతే ఉన్నారో స్టాఫ్ అందరూ మేము రెగ్యులర్గా మేము విజిట్ చేస్తూ ఉంటాం. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మీరు కాల్ చేయొచ్చు, అంటే ఫోన్ చేయొచ్చు, మేము వస్తాము. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ మందు కొట్టండి అని చెప్తాము. మీకు రెగ్యులర్గా మీతో పాటు మేము ఎప్పుడూ ఉంటాం. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏందని. అంతర్ పంట గురించి అయితే మీకు సబ్సిడీ ఏదైనా కావాలనుకుంటారో
ఎకరానికి యాభై మొక్కలు వస్తాయి. దానికి మీకు యాభై మొక్కలకు ఒక రైతు కట్టాల్సింది ఇరవై రూపాయల కాడికి ఎకరానికి వెయ్యి రూపాయలు కట్టాలి కంపెనీకి. నూట డెబ్బై మూడు రూపాయలు సబ్సిడీ వస్తుంది మొక్కకు. దాని దాని మొక్క కాస్ట్ మొత్తం నూట తొంభై మూడు రూపాయలు. తర్వాత మనం ఏం చేస్తాము, ఆ మొక్క బతకాలంటే నీళ్లు కావాలి, డ్రిప్ తొంభై శాతం ఇస్తాం. ఒక ఎకరానికి ఆరు వేల రూపాయలు కట్టుకుంటే ఆటోమేటిక్గా డ్రిప్ ఫిట్ అయిపోతుంది. ఇట్లా పెట్టినాక తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్లు నాటుకోవాలి డబ్బా. ఇట్లా నాటు పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి సార్ అంటే నీళ్ళు ఇవ్వకుంటే ఏమైపోతుందంటే ఇది అనేది సన్నం అవుతుంది. మొద్దు మొద్దు ఎంత దొడ్డు అయితే మనకు అన్ని గెలలు వస్తుంది. నేను ఇందాక చెప్పిన ఏంటంటే గౌన్లైన పురుస గీస్తే ఇంత దొడ్డు ఉంటే చెట్టు కళ్ళు మంచిగా పడుతుంది. సేమ్ కాన్సెప్ట్ ఆయిల్ ఫామ్లో మనం ఎంత వాటర్ లేకుంటే ఆయిల్ ఫామ్ పెట్టద్దు. ఆయిల్ ఫామ్ నీళ్లు ఉన్నోడే ఆయిల్ ఫామ్కు రావాలి నా కాన్సెప్ట్. ఆయిల్ ఫామ్లో నీళ్లు లేకుంటే మొగ గిల్లలు ఎక్కువ వస్తాయి, ఆడగిల్లలు రావు. మనకు మొగ గిల్లల వల్ల లాభం లేదు, ఆడగిల్లల వల్ల లాభం. కాబట్టి ఈ నీళ్లు అనేది ఉంటే మొద్దు అనేది దొడ్డై మనకు నాలుగో సంవత్సరంలో ఒక రెండు నుంచి మూడు టన్నుల ఆయిల్ ఫామ్ అనేది మనం తీసుకుంటాం. మేము ఎట్లా ఇస్తామంటే పన్నెండు ఆకుల మొక్క మా దగ్గర సంవత్సరం పెరుగుతుంది. మీ మా సంవత్సరం పెరిగిన తర్వాత మీ ఫీల్డ్కి వచ్చేసరికి మూడు సంవత్సరాలు అయిన తర్వాత పంట స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఒక మూడు టన్నులు మీకు నాలుగో సంవత్సరం రెండు నుంచి మూడు టన్నులు వచ్చి ఐదో సంవత్సరంలో మీకు నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు వస్తుంది. ఇవాళ గవర్నమెంట్లో పంతొమ్మిది వేల రూపాయలు ఉంది టన్నుకు. అంటే ఒక ఆయిల్ ఫామ్ చెట్టు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చేసే మన ఆర్మూర్ రైతులు ఏం చేసుకుంటారు, సార్ నేను మూడు పంటలు పండిస్తాను, నాలుగు పంటలు పండిస్తాను ఉద్దేశంతో దుక్కిని దున్నేసి మనకు పంటలు పెడుతున్నారు. ఇప్పుడు కామారెడ్డిలో నేను నేనున్నప్పుడు రెండు వేల మూడు వందల ఎకరాలు పెట్టించిన. అక్కడ కామారెడ్డి రైతులు అంతా పడాయం చేసుకుంటారు. ఇక్కడ మనము మొక్క వేసుకుంటాం, సోయా వేసుకుంటాం. అంటే ఇక్కడ ఏంటంటే ఆయిల్ పామ్లో ఎంత తక్కువ దున్నితే అంత మంచిది. సరే నువ్వు పంట వేసుకుంటావు, ఒక సంవత్సరం ఒక మీటర్ వదలాల, రెండో సంవత్సరం రెండు మీటర్లు వదలాలి. ఎందుకంటే ఈ పిల్లలు రెండు బయటకు వస్తాయి మీదికి. ఆ పిల్లలు మనం తెగిపోవడం వల్ల చెట్టులో గ్రోత్ ఎదుగుదల తగ్గుతుంది. అట్లా తగ్గడం వల్ల మొద్దు అనేది సైజ్ తగ్గుతుంది. ఆ సైజ్ తగ్గడం వల్ల నీ గెలలు నాలుగో సంవత్సరంలో గెలలు రావు. ఇట్లాంటిది ఈ ఆయిల్ పామ్లో మనం చేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే ఈ రోజు మన పిల్లలు అమెరికా పోవడము, కెనడా పోవడము, లండన్ పోవడం అట్లా జరుగుతుంది. కాబట్టి మనకున్న ఒక పది ఎకరాలలో మనం వ్యవసాయం చేయలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే లేబర్ కూడా దొరకలేదు. కాబట్టి ఈ రోజు మక్క వేసిన కాడి నుంచి పంపులు కొడతనే ఉండాలి. దీనికి అట్లా కాదు. ఆయిల్ పంప్ పెట్టినావు అంటే నీకు ఏ పంపు అవసరం లేదు. ఒక్క సం ఒక మూడు నెలల వరకు దాని మొగిల మన పేలికల గుళికలు కట్టేస్తే ఆ మనము ఈత చెట్టు పురుగు అనేది రాకుండా వెళ్ళిపోతుంది. తర్వాత దాని పాదు పాదు దగ్గర ఎలుకల దగ్గర మనం చుట్టూ ఒక గుళికలు వేసేసుకుంటే జస్ట్ ఒక పది గ్రాములు వాసన గుళికలు వేసుకుంటే కూడా మనకి ఎలుక అనేది ఏరు తినదు. ఈ రెండు మూడు చేసిన తర్వాత నాలుగు నుంచి ఐదు నెలల తర్వాత ఆల్రెడీ అది పెరుగుతూ ఉంటుంది. పెరిగిన తర్వాత మీకు ఎటువంటి మందులు కొట్టే అవసరం లేదు, దున్నాల్సిన అవసరం లేదు. ఒక ఒక మక్క వేసుకొని రెండు సార్లు మక్క మూడు సార్లు పంట వేసుకుంటే ఆటోమేటిక్గా మీరు దున్నాలి. ఈ ఆయిల్ పంప్ పెట్టిన తర్వాత దున్నాల్సిన అవసరం అనేది లేదు. అంటే మనకి ఈ దున్నుడు ఖర్చులు తగ్గుతుంది, పంపుల స్ప్రే తగ్గుతుంది. తర్వాత ఈ ఆయిల్ పంప్కు కోతల బెడద కానీ పందుల బెడద కానీ ఎలాంటిది లేదు. ఒక మూడు నెలలు మనం చెట్టు పెట్టినాక లాత ఏరును లేపుతుంది పంది. ఆ మూడు నెలలు ఈ చెట్టు ఏరు ఆనుకునేదాకా కొంచెం మనం కాపాడుకుంటే మనం ఈ నాలుగో నెల ఐదో నెల వరకు ఆల్రెడీ వేలు వస్తాయి. అప్పుడు ఆ పంది అనేది దాన్ని ముట్టదు. కాబట్టి ఇట్లాంటి అంటే ఒక ఆయిల్ పామ్ని ఎందుకు తీసుకొస్తున్నాము, ఈ గవర్నమెంట్ ఎందుకు ఇంత ప్రోత్సాహం చేస్తుంది అంటే దీంట్లో మెయింటెనెన్స్ లేదు, రోగాలు లేవు. తర్వాత ఒక చెట్టు నాటినాక ముప్పై ఏళ్ళ వరకు క్రాప్ వస్తుంది. అంటే ఈ రోజు మనము ఈ అమెరికా లండన్లో పోయే పరిస్థితిలో ఉన్నందువల్ల రైతులకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఎవరైనా రైతులు సార్ నేను పెట్టుకుంటా అంటే కూడా మన డిపార్ట్మెంట్లో కంపెనీ ఉంది, కంపెనీ పర్సన్స్ ఉన్నారు, నేను ఉంటా. అట్లాంటి రైతులు ఉంటే కూడా మాకు ఒక passbook xerox, Aadhaar card xerox, మనకు ఒక బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇస్తే మీకు నాలుగు సంవత్సరాల వరకు మీ ఎం మీ ఎం ముప్పై సంవత్సరాల వరకు కంపెనీ మీ ఎంబడి ఉంటుంది. నాలుగు సంవత్సరాల వరకు మా డిపార్ట్మెంట్ మీ ఎంబడి ఉంటుంది. ఎట్లా ఎందుకు సార్ మీరు ఎందుకు ఉంటారు అంటే మేము డ్రిప్ ఇస్తాం. పెట్టుకున్నాక ఫస్ట్ సంవత్సరంలో నాలుగు వేల రెండు వందల రూపాయలు మీకు అకౌంట్లో పైసలు వస్తాయి. సెకండో సంవత్సరం యాభై చెట్లు పెట్టినావు, అన్ని బతికినా లేదా ఒకసారి చూస్తాం. చూసిన తర్వాత కూడా మీకు అప్పుడు ఒక రెండు మూడు మొక్కలు పోతే కూడా రెండు మొక్కలు కంపెనీ ఇస్తుంది ఉచితంగా, అదే ఇరవై రూపాయలు మళ్ళీ రేట్ మీద. తర్వాత మూడో సంవత్సరం యాభై మొక్కలు బతికినాయా లేదా చూస్తాం. రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల రెండు వందలు మొత్తం కలిసి పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు ఎకరానికి మీ అకౌంట్లో పడతాయి. అంటే ఇక్కడ ఎందుకు ఇస్తున్నది గవర్నమెంట్ అంటే నాలుగో సంవత్సరం దాకా రైతుకు దిగుబడి రాదు కదా అన్న కాన్సెప్ట్ తోనే మీకు ఈ ఆయిల్ ఫామ్ లో పైసలు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగో సంవత్సరంలో మీకు గెలలు వచ్చిన తర్వాత కంపెనీ వాళ్ళు వచ్చారు చూస్తారు. చూసిన తర్వాత ఆ పండు మక్కుతుంది. ఈతకాయ ఎట్లయితే మనం ఈత పండు మీద మక్కిన తర్వాత కింద రాలుతుందో ఈ ఆయిల్ పామ్ గెలలో కూడా అలా ఉన్నాయి చూడండి మీరు గెలలు. ఆ కాయ గెల అనేది కింద రాలిపోతుంది. ఆ రాలిపోతే ఆ కాయ గెల మక్కిందని అర్థం. దాన్ని వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నలుగురు లేబర్ని ఐదు లేబర్ని వాళ్ళు వాళ్ళు మీకు మీ డబ్బులతోనే వాళ్ళు మీకు ఎంగేజ్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు కత్తులతో పొడుస్తారు. పొడిచిన తర్వాత ఆ కలెక్షన్ సెంటర్ ఏదైతే మండలం ఆర్మూర్ మండలంలో మీకు పిప్రి మండలంలో కలెక్షన్ సెంటర్ పెడతారు. పెట్టిన తర్వాత మీ ట్రాక్టర్ నుంచి అక్కడ ఓచేస్తే మీకు నాలుగు రోజుల్లో డబ్బులు పడిపోతాయి. ఇప్పుడు జూలై జూ జూన్ నుంచి జూలై నెలలో మాసం మనం ప్రారంభమై నవంబర్ ఎండింగ్ వరకు మనం కాయలు కోస్తూనే ఉంటాం. తర్వాత మనం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఎందుకు వదులుతామంటే అప్పుడు కొత్త పువ్వు కొత్త పువ్వు వస్తుంది. కొత్త పువ్వు వచ్చి మళ్ళా కాయలు ఫామ్ అవుతాయి. అంటే ఒక మూడు నెలల మధ్యలో మీకు గ్యాప్ ఉంటుంది, మూడు నాలుగు నెలలు. మళ్ళీ మనకు మీకు జూన్లో మళ్ళా పంట వస్తుంది. అంటే ఇట్లా రావడం అనేది మీకు కంటిన్యూగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు టన్నుకు పంతొమ్మిది వేల రూపాయలు ఉంది. నాలుగు టన్నులు వచ్చిన పంతొమ్మిది నెలల పంతొమ్మిది రెంట్ల ముప్పై ఎనిమిది పంతొమ్మిది నెలల దగ్గర దగ్గర డెబ్బై వేల రూపాయలు మీకు ఒక ఇరవై పది నుంచి ఒక పదిహేను రూపాయల ఖర్చు. మరి ఇప్పుడు పొలానికి కొంత ఖర్చు వస్తుందా? సరే లక్ష రూపాయలు వరి అమ్ముతావు, మక్కా అమ్మినావు, ఎంత ఖర్చు వస్తుంది? ఎంత ఎంత కష్టమవుతుంది నీకు? తెల్లని దాకా కావాలి కావాలి, పొద్దున్న దాకా కావాలి కావాలి, కోతల కావాలి పోవాలి. లాస్ట్ కట్టే మనము రోడ్డు మీద మక్కలు నానిపోయిన పరిస్థితి మొన్న. ఇప్పుడు దీనికి అట్లాంటిది కూడా లేదు. మొన్న అన్ని లాకలు వచ్చినాయి. అంటే ఈ రోజు నేను అనేది ఏంటంటే గవర్నమెంట్ రైతుకు సన్న గింజలకు ఐదు వందల రూపాయలు ఇస్తుంది వాస్తవమే. అంటే ఆ స్కీమ్ల కంటే ఇది మీకు లాభదాయకం. ఒక ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతు ఒక రెండు ఎకరాలు పెట్టుకోవడం అనేది నా వర్షం. నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి ఈ ఉత్తమమైన పరిస్థితిలో ఇక గవర్నమెంట్ ఇంత మంచి సహాయం చేస్తుంది కాబట్టి ఈ ఈ స్కీమ్ ని మీరు ఎవరైనా మేము ముందడికేసి పెట్టుకుంటాం సార్ అంటే కూడా మేము దేనికైనా రెడీ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మీకు ఆయిల్ ఫామ్ తర్వాత కూడా మీకు ఈ తీగ జాతి పందిర్లు ఎవరైనా కూరగాయ పందిర్లు వేసుకుంటా అంటే కూడా అరెకరానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే మనం పది ఫీట్ల పోల్ వేసుకోవాలి, వైర్ గుంజుకోవాలి. రెండు లక్షల ఖర్చుకు యాభై వేల రూపాయలు డిపార్ట్మెంట్ సబ్సిడీ ఇస్తుంది. అది కూడా నీకు సబ్సిడీ అనేది కాదు కాదు, అది వేరే స్కీమ్.
అంతర్ పంట కదా అది.
ఆయిల్ ఫామ్ లో వేరే స్కీమ్ అది. ఒక అరెకరం వేసుకుంటే ఆర్కేవీవై ద్వారా యాభై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. అది నీకు ఎల్లకాలం అది కూడా నీకు ఉపయోగపడమే. పర్మనెంట్ పండాలు అది కూడా ఒక ముప్పై ఏళ్ళ వరకు నీకు వైర్ మీద కింద మీదికి తీగజాతి వేసుకోవచ్చు, కింద మనం ఆకుకూరల పంట వేసుకోవచ్చు. ఇట్లాంటి మన డిపార్ట్మెంట్ లో కూడా మల్చింగ్ పేపర్ ఉంటుంది. ఇట్లా డిపార్ట్మెంట్ లో మనకు చాలా సబ్సిడీస్ ఉన్నాయి. మెయిన్ గా మన కాన్సెప్ట్ ఏంటంటే మనం ఆయిల్ ఫామ్ తో మన మంచి లాభాలు ఉన్నాయి. ఈ లాభాలని మేము గవర్నమెంట్ సబ్సిడీలు యూజ్ చేసుకొని రైతులు ఒక వేలో నడిచి రేపు పొద్దున ఒక నాలుగేళ్ల తర్వాత కూడా మన కంపెనీ ఫ్యాక్టరీ నికాల్పూర్ లో అవుతుంది. ఇప్పుడు నందిపేట మండలంలో ఆల్రెడీ మనకు మనకు కావాల్సిందే. అక్కడ ఏంటంటే నిర్మల్లో మనము సోన్ దగ్గర కొంచెము పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వాళ్ళకి వీళ్ళకి వడక అక్కడ ఇదైంది.
పిప్రిలో ఇచ్చారు ఇదే కదా పిప్రిలో.
కాబట్టి ఇట్లాంటిది చేస్తే కూడా మనకు ఫ్యూచర్ లో కూడా బాగుంటది. దయచేసి మీరు రైతులు ఆలోచించుకోండి, ఈ రోజు మనం వ్యవసాయం చేయగలుగుతామా చేయలేమా అనేది. మనకి వ్యవసాయం అనేది రాను రాను రోజుల్లో భారం అవుతుంది. ఆ భారమైనప్పుడు ఏమైతుందంటే అప్పుడు మీకు అర్థమవుతుంది, అరే సార్ పలానా రావు సార్ వచ్చినప్పుడు నేను ఒక ఆయిల్ పంప్ పెట్టలేనేమో అని ఆలోచి. ఇప్పుడు మేమేంటంటే మేము ఏ స్కీమ్ చేసినా, ఒక గవర్నమెంట్ ఏ స్కీమ్ చేసినా, ఇంతకుముందు మేము మిమ్మల్ని బతిమలాడి డ్రిప్ పెట్టించినాం పసుపులకు, ఇప్పుడు మీరు మా ఎంబడ పడ్డ దొరుకుతలేదు. ఇంతకుముందు మీకు ఏదైతే కూరగాయ పంటలు నేను పిలిచి ఇచ్చినా ఒక్కొక్క రైతుకు పది ప్యాకెట్లు, ఇవాళ మీకు కావాలంటే కూడా దొరుకుతలేదు. అంటే రేపు పొద్దున కూడా ఆయిల్ పామ్ అనేది నువ్వు ఎంబడ పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది రాను రాను. కాబట్టి దయచేసి ఆ పరిస్థితి కంటే ముందే సార్ మా దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎవరన్నా పెడతా అంటే కూడా మేము మీకు రెడీ ఉన్నాం సహకారం చేసేందుకు. ఈ కంపెనీ ఈయన మచ్చల పిల్లగాడే, మంత్రి పిల్లగాడే, మీకు దగ్గర ఉన్న పిల్లగాడే, ఆ సార్ కూడా మీకు ఆర్మూర్లో ఉంటాడు. ఇప్పుడు మన ఈ ప్రోగ్రామ్ లో మనకి ఇప్పుడు లింగోడ్ సాబ్ కూడా మనకు డీడీ కట్టారు. డీడీ కట్టిన తర్వాత కూడా ఇప్పుడు ప్రజెంట్ గా దాన్ని ఏదో మనకు ఇక్కడ ఒక ఐదారు మొక్కలు ప్లాంటేషన్ చేసేద్దాం, మిగతా అంతా నెక్స్ట్ అంటే ఈ ఐదు మూడు రెండు మూడు నెలల్లో కూడా మొత్తం అది చేసి పెడతా అని ఉద్దేశంతో మనకు డీడీ కట్టడం జరిగింది. కాబట్టి ఈ ఊర్లో ఆయిల్ పామ్ ని ఇంట్రొడ్యూస్ చేసినందుకు లింగోడ్ బాబు గారిని అభినందిస్తూ, తర్వాత ఇదే కంటిన్యూ కావాలి. నెక్స్ట్ మీకు ఏం కావాలన్నా మేము ఉన్నాం మేము ముందట. ఆయిల్ పామ్ లో కొంతమంది చాయ్ తాగిన హోటల్ కాడ ఏ అది అదేం వస్తుందిరా, అదేం పోతుందిరా, అక్కడ పెరిగే పిప్రి రోడ్డుకు గుడి కాడ పెట్టిండు తీసేసిండు అన్న ఎగ్జాంపుల్ చాలా మంది చెప్తారు. మీరు చేతగాని చేతగానోడు ఎన్నన్నా మాట్లాడతాడు, చేతనైనోడు ఛాలెంజ్ చేసి మాట్లాడతాడు. చేతనైనోడు ఛాలెంజ్ చేసి మాట్లాడినప్పుడు ఆయనకు టైం టైం కావాల్సి వస్తుంది. చేతగానోడు ఇన్ టైంలోనే బోల పడిపోతాడు. కాబట్టి మనం ఒక మంచితనం పోయినప్పుడు రేపు పొద్దున అరే పలానా రోజు నేను చెప్పినారా ఆయన ఏం లేడు, చెట్లు పెట్టుకున్నాడు, మంచి సక్సెస్ అయిందన్న ఉద్దేశంతో మీకు రావాలి. ఆ రావడానికి మీ మీ మీకు ఏ విధమైన కృషి చేయాలో అంటే కూడా ఆ విధంగా మీకు తోడ్పాటు అందించి మీ వెంబడ మేము ఉంటాం. కాబట్టి దీంట్లో ఏ అనుమానాలు లేవు. పంట అనేది కంపల్సరీ వస్తున్నది. ఇవాళ మీకు కరీ మన ఖమ్మం రైతులు కూడా రావడం రావడం జరిగింది. అంకాపూర్ గ్రామం విజిట్ చేయడం జరిగింది. ఖమ్మంలో ఆరు సంవత్సరాలు వచ్చే మొద్దు మన నిజామాబాద్ లో మూడు సంవత్సరాలే కాస్తుందట, వాళ్ళే చెప్పింది. ఇంకొకటి, రేపు పొద్దున మీకు చేత కాదు ఆయిల్ పామ్ మొత్తం మెయింటెనెన్స్ కాదంటే కూడా వాళ్ళు ఎకరానికి నలభై వేల రూపాయలు లీజులు తీసుకుని ఇస్తున్నారు నా మూడో సంవత్సరం తర్వాత. అది కూడా ఉంది. అట్లా కూడా మీకు ఈ ఆయిల్ పామ్ లో కూడా ప్రతి సంవత్సరం నలభై వేలు ఎకరానికి నలభై వేలు ఇచ్చి లీజుకు తీసుకుంటారు వాళ్ళు కౌలుకి మూడు సంవత్సరాల తర్వాత పంట వచ్చే టైం.
ప్రతి సంవత్సరం కౌలికి.
లేదు సార్ నేను ఇన్ని మూడు సంవత్సరాలు పెంచి పంట టైంలో నేను ఎందుకు ఇస్తా అంటే కూడా కంపెనీ వాళ్ళు మీకు వచ్చి తీసుకుంటారు. మీరు ఒక సెంటర్లో డోర్ చేసేస్తే వాళ్ళు ఆల్రెడీ లోడ్ చేసుకుని మీకు మూడు రోజుల అకౌంట్లో పైసలు పడిపోతాయి. ఇది ఒకటి ఏంటంటే కోతల బెడద లేదు, మీకు రోగాలు రావు, మీకు ఆర బయట ఆరబోసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి ఒక మంచి స్కీమ్ ని వినియోగించుకొని మీరు ముందుకు పోగలరని ఇక్కడ ఇక్కడికి నన్ను ఆహ్వానించి ఇక్కడ రైతులతో ఈ నా సమయాన్ని గడిపినందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈ ప్రోగ్రాం ఉద్దేశించి కూడా మన లింగవాడు సార్ని మాట్లాడమని కోరుతున్నాను.
మంచిగా రికార్డ్ అయిందా? మంచిగా మంచిగా ఆఫీస్.